హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన వీడియో వచ్చేసండి అరకులో చాక్లెట్ ఫ్యాక్టరీ అండి. ఇది పద్మాపురం గార్డెన్స్కి పక్కనే అనమాట. ఇక్కడ చూసినట్టయితే చూడండి, మేమైతే ఈ చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్తున్నాము. ఇక్కడ ఫీజు వచ్చేసి పెద్దవాళ్ళకైతే 50 రూపీస్ అండి, పిల్లలకైతే 40 రూపీస్ అనమాట. ఇక్కడ టికెట్ తీసుకుని లోపలికైతే వెళ్ళాము. ఈ లోపలంతా కూడానండి కోకో ఫ్రూట్స్ ఎలా ఉంటాయో అలా డెకరేట్ చేసిందండి మొత్తం కూడాను. ఇది చూడండి, ఇక్కడ ఈ ట్రీ అనమాట, ఇలా డెకరేట్ చేసింది. ఇది ఒరిజినల్ అయితే కాదు కానీ సేమ్ అలానే డెకరేట్ చేసిందండి. ఎక్కడ చూసినా కూడాను ఇలా ట్రీస్ అయితే అరేంజ్ చేశారు. ఇది పిల్లలకి చాలా బాగుంటుందండి. ఓన్లీ అసలు కిడ్స్కే బాగుంటుందండి. ఇక్కడ రకరకాల ఫ్లేవర్స్ చాక్లెట్స్ అనమాట. సెక్షన్స్ ఉన్నాయి, ఎక్కడికక్కడే సెక్షన్స్ ఉన్నాయి. అడల్ట్, చైల్డ్ అలా ఉన్నాయి అన్నమాట. ఇది ఎంట్రన్స్ అండి. ఇదైతే ఒరిజినల్ కోకో అనమాట. ఈ ఒరిజినల్ కోకో ఎలా ఉందో సేమ్ డిటో అలానే తయారు చేశారండి. ఎక్కడ చూసినా కూడా ఇదిగో కోకో ట్రీస్ అనమాట. సెక్షన్ సెక్షన్ కూడా కోకో ట్రీస్తో డెకరేట్ చేస్తున్నారు. పిల్లలకైతే చాలా అట్రాక్షన్గా ఉంటుంది, ఎంజాయ్ చేస్తారండి. ఇది ఎంట్రన్స్. ఇలా చూసినట్టయితే ఇదంతా కూడా లోపలికి చూసినట్టయితే ఇంకా పిల్లలు ఆడుకోవడానికి రకరకాలుగా చక్కగా ఎగ్జిబిషన్ లాగా అలా డెకరేట్ చేసిందండి. కిడ్స్కి అయితే మంచి బాగుంటుంది. చూసారా, ఇక్కడ అట్రాక్షన్గా ఎక్కడికక్కడే బొమ్మలతో డెకరేట్ చేశారండి. చాలా బాగుంది. కూర్చోవడానికి సిట్టింగ్ అది కూడా ఫ్రీగా బాగుందండి. ఇంక ఇటు చూసినట్టయితే లైన్గా షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ రకరకాల ఫ్లేవర్స్తో ఉన్నాయండి ఇక్కడ చాక్లెట్స్. ఇక్కడ ముందుకు వచ్చినట్టయితే ఇదంతా కూడా చూడండి, ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్క డాల్తో చక్కగా డెకరేట్ చేస్తున్నారు. పిల్లలకైతే చాలా బాగుంటుందండి, ఎంజాయ్ చేస్తారు. ఇంకా ముందుకు వెళ్ళినట్టయితే అండి, ఇక్కడంతా షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉంది. లోపల చూసినట్టయితే షాప్స్ ఉన్నాయి. అక్కడ వుడ్తో చేసినవి, వెదురుతో చేసినవి, అలానే ఊల్తో చేసినవి, తర్వాత నార ఉంటుంది కదండి, దాంతో చేసినవి కూడా ఐటమ్స్, జ్యువెలరీస్, తర్వాత హోమ్ నీడ్స్ అట్లాంటివన్నీ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఇదంతా ఒకసారి లుక్ వేసేయండి. లెఫ్ట్ సైడ్ అడల్ట్కి, రైట్ సైడ్ చైల్డ్కి అండి. ఇవంతా కూడా చాక్లెట్స్ అలా డెకరేట్ చేసి ఉంచారు. చూడండి, చాలా బాగున్నాయి. ఎక్కడ చూసినా కూడా మంచి బాగా డెకరేట్ చేశారండి, పిల్లలు అట్రాక్ట్ అయ్యే విధంగా.
చూడండి, ఇంకా ముందుకు వెళ్ళినట్టయితే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. పల్లెటూరు వాతావరణం అండి ఇదంతా. ఇంకా ఇక్కడ చూసేయండి, ఇదంతా కూడా హోమ్ నీడ్స్, జ్యువెలరీ షాపులు ఉన్నాయి. ఇవంతా కూడా షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉందండి. మొత్తం ఒకసారి లుక్ వేసేయండి. ఇక్కడ చూసినట్టు చూడండి, ఇక్కడ వెదురుతో ఐటమ్స్ అండి. ఇవి ఐటీడీఏ ఎక్కడైతే ఉందో అక్కడ అన్ని చోట్ల కూడా దీన్ని హైలైట్ చేస్తున్నారండి వెదురు ఐటమ్స్ని. చూడండి, చాలా బాగున్నాయి. ఇవంతా కూడా నారతో చేసిన జ్యువెలరీ అండి. చాలా బాగున్నాయి సెట్స్ అయితే. ఫైనల్గా అయితే కాఫీ తాగేసండి, కొన్ని చాక్లెట్స్ తీసుకొని వచ్చేసాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.